వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. క్రోధీనామ సంవత్సరంలో చిట్ట చివరి మాసం ఈ మార్చి నెల. ఈ ఫాల్గుణ మాసంలో గ్రహ సంపత్తిని గనక మనం పరిశీలనం చేస్తే గురుడు వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. మిథునమందు కుజుని యొక్క సంచారము కొనసాగుతూ ఉన్నది. కన్యారాశి యందు కేతుగ్రహం సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈ నెల మార్చి 15వ తారీఖు వరకు కూడా కుంభరాశి యందు రవి శనేశ్వరుడితో కలిపి సంచారం చేస్తూ 15వ తారీఖు నాడు మీనరాశిలోకి రవి యొక్క ప్రవేశం అనేటువంటిది జరగబోతూ ఉన్నది. అలాగే ఈ మాసం చివరిలో 29వ తారీఖున శనేశ్వరుడు తన యొక్క స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిని వదిలిపెట్టి మీనరాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తారు. అప్పటికే మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రగ్రహాలు మీనరాశిలోని ఈ మాసం ప్రారంభం నుండి తమ యొక్క సంచారాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి తరుణంలో రవి, శనేశ్వరుడు అలాగే చంద్రుడితోటి కలుపుకుని మీనరాశి యందు ఈ మాసం చివరిలో అనగా 29వ తారీఖు లగాయతూ ఒక 2.5 రోజుల పాటు షష్టగ్రహ కూటమి అనేటువంటిది జరగబోతూ ఉన్నది. ఒక 2.5 రోజుల తర్వాత అనగా ఏప్రిల్ 1వ తారీఖు నుండి చంద్రుడు మారిపోవడంతో ఈ షష్టగ్రహ కూటమల్లా పంచగ్రహ కూటమి కింద తగ్గుతుంది. ఆ తదుపరి కొన్ని రోజులకి శుక్రుని యొక్క మార్పుతోటి 4 గ్రహాల యొక్క కూటమిగా ఉంటుంది. ఆ తర్వాత తర్వాత దాదాపుగా మీనరాశిలో శనిరవులు మాత్రమే మిగులుతారు ఈ మాసం చివరికి, అలాగే ఈ మే నెల వచ్చేసరికి. అయితే ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకించి ఈ మార్చి నెలలో ఈ ద్వాదశ రాశుల వారికి మరి ఇటు రవి కానీ శనేశ్వరుని యొక్క మార్పు కానీ తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి మార్చి నెల మిశ్రమమైనటువంటి ఫలదాత. అయితే ఒక గొప్ప మార్పు ఏంటి అంటే జన్మశనేశ్వరుని యొక్క దోషం పోయేటువంటి కాలము, జన్మ రవి యొక్క దోషం పోయేటువంటి కాలంగా ఈ కాలాన్ని చెప్పుకోవచ్చును. ఇక్కడ ప్రధానంగా జన్మరాశి స్థిత గ్రహాలు ఎప్పుడైతే పాపగ్రహాలు జన్మరాశిలో సంచారం చేస్తాయో ద్వాదశాష్టమ జన్మస్థ అన్నది గోచారంలో. ఇక్కడ అటు రవి కానీ శనేశ్వరుడు కానీ ఒక రకమైనటువంటి నీరసము, నిస్సత్వ, శారీరక శ్రమ. ఎంత కష్టపడతారంటే, ఎంత శారీరక శ్రమ చేస్తారంటే అది ఎవరికి మనం చెప్పుకోలేం, చెప్పినా కూడా ఎవరు నమ్మరంత శారీరక శ్రమ ఉంటుంది. అలాగే మానసిక అలజడికి, ప్రత్యేకించి దేహ అర్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు. అంటే ఇక్కడ కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడానికి అటు ఏమీ లేదు. జీవితంలో గత కొద్ది కాలంగా శారీరక సౌఖ్యము లేదు, సౌకర్యవంతమైన జీవితము లేదు. అలాగేనేమో కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఎక్కువగా ఎంత శరీరం అలసిపోతుందంటే అంత అలసిపోతూ ఉంటుంది. ఇంత బాధకి జన్మరాశి స్థిత పాపగ్రహాలే. ఇందులో శనేశ్వరుడు కొంత ఏం చేస్తారు, వ్యసనాల జోలికి, జోదము, స్పెక్యులేషన్ ఇటువంటి వాటి జోలికి తీసుకుపోయి ఈజీగా డబ్బు సంపాదించాలనేటువంటి కోరికతోటి ఉన్న డబ్బు కాస్త పోయేటువంటి విధంగా ఆయన ప్రేరేపిస్తూ ఉంటారు. మరి ఇంత కష్టపడి సంపాదించిన డబ్బు తీరా తీసుకెళ్ళి ఎక్కడో పెడితే అది ఆ స్ట్రక్ అయిపోవడమో లేదా ఆ డబ్బును కోల్పోవడమో ఇత్యాది విషయాలు కొంత ఇవన్నీ జరిగి ఇవన్నీ బాధిస్తూ ఉంటాయి కుంభరాశి వారిని. మరి ఇప్పుడు ఈ నెలలో అటు రవి దోషము శని దోషము రెండు ఒకేసారి పోతూ ఉన్నాయి. 15వ తారీఖుతో రవి మారిపోతారు, మాసాంతంలో శని మారిపోతారు. రెండవ స్థానంలో ఇప్పటికే 3 గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి, రాహువు, బుధుడు, శుక్రుడు. ఈ నెలలో కూడా ఇదే గ్రహ సంపత్తి యోగిస్తూ ఉన్నది. రెండవ స్థానమందు 5 లేదా 6 గ్రహాలు కూడి ఉన్నప్పటికీ ఈ రాశి వారికి వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. రాహువు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ యోగిస్తూ ఉంటారు. ఏలినాటి శని పూర్తి స్థాయిలో అయిపోదు, అయినప్పటికీ కూడా 2 విడతలు అంటే దాదాపుగా 12, 1 స్థానాలను అనుభవించేశారు కాబట్టి చాలా వరకు శనేశ్వరుడు తన యొక్క ప్రతికూలతలను తగ్గించుకుంటారు. ఈ నెలలో ప్రత్యేకించి మాట పట్టింపులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. రవి జన్మరాశి దోషమైనప్పటికీ రెండవ స్థానంలో దోషభూయిష్టమైనటువంటి స్థితి కాకపోయినప్పటికీ ఆయన ఏ విధంగా ప్రేరేపిస్తారు అంటే నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశిగతేరవవు అన్నారు. అంటే దుస్సాంగత్యానికి ఏ పని చేసినప్పటికీ దానిలో శూన్యమైనటువంటి ఫలితాలను తీసుకొచ్చేలాగా, అంటే అంత కష్టపడి మనం ప్రయాణం చేసి ఎక్కడికో వెళ్తాం ఓ పని చేద్దామని, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత దీనికి సంబంధించిన వస్తువులు ఏవో మర్చిపోయి రావడమో లేదా ఎవరి కోసం అయితే వెళ్ళామో వారు లేకపోవడమో, ఇలా మళ్ళీ అంత ప్రయాణం వృధా అయిపోతూ ఉంటుంది. సమయం పోతుంది, టైం పోతుంది, ఎనర్జీ పోతుంది, ఇవన్నీ పోతూ ఉంటాయి. ఇలా నిష్ఫలం కృషి వాణిజ్య, ఎంత కష్టపడ్డా శూన్య ఫలితాన్ని ఇవ్వడానికి ఎక్కువ రవి చూస్తూ ఉంటారు. ఈ యొక్క విషయం పైన, మాట పట్టింపుల విషయం పైన కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆర్థిక ఇబ్బందులను కలగజేయదు, అనారోగ్య సమస్యలను కలగజేయదు, అలాగే ఎక్కడా కూడా ఇబ్బందులను కలగజేయదు. అది ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఏ విధమైన సమస్యల్ని తీసుకురాదు. కానీ ఈ రెండు విషయాల పట్ల ఈ నెలలో కొంత జాగ్రత్తగా ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ప్రత్యేకించి ఈ శనేశ్వర రవి దోషాలు పోయినందువల్లనే శరీర ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. కొంత గత మాసాలతో పోల్చుకుంటే కొంత వెసులుబాటు ఉంటుంది, కొంత ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ నెలలో ఈ రాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండడం మంచిది. సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం, అభిషేకాదులు ఇవన్నీ కూడా మంచి ఫలితాలని ప్రసాదిస్తూ ఉంటాయి. మార్చి నెల 29వ తారీఖు లగాయతు మే 21వ తారీఖు వరకు దాదాపుగా 53 రోజుల పాటు శని రాహువుల యొక్క యుతి మీనరాశి యందు, అందున పర్టికులర్గా పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో ఈ 53 రోజుల పాటు శని రాహువుల యొక్క కంజంక్షన్ అనండి, యుతి అనండి, కలయిక అనండి, ఏదైనా సరే ఈ రెండు గ్రహాలతో పాటు, అంటే ఇక్కడ షష్టగ్రహ కూటమి కూడా జరుగుతోంది, కానీ మిగతా గ్రహాల యొక్క కలయిక కన్నా శని రాహువుల యొక్క కలయిక, ఈ శని రాహువులతో పాటుగా రవి కూడా మీనరాశిలో ఉంటూ ఈ మూడు గ్రహాల యొక్క కలయిక తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నది. అయితే ఇది ప్రకృతి పరంగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ప్రకృతి పరంగా వచ్చేటువంటి విపత్తుల గురించి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసాం, అది డిస్క్రిప్షన్లో ఉంది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రత్యేకించి ద్వాదశ రాశుల వారికి శని రాహువుల యొక్క యుతి వల్ల వచ్చేటువంటి విపరీతమైనటువంటి ఫలితాలు ఏమిటి, ఇందులో కొంతమంది విపరీతంగా లాభపడేటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రత్యేకించి శని రాహువులు కలిసి యోగిస్తే ఓవర్ నైట్ స్టార్స్ని చేస్తారు ఆ రెండు గ్రహాలు కూడా. అంటే ఎలా ఉన్నవాడైనా, ఉదాహరణకి చూడండి, ఈ కుంభమేళాలో కొంతమంది అలాగే ఓవర్ నైట్లో స్టార్స్ అయ్యారు. అంతా పీక్లో శని రాహువులు యోగిస్తే స్టార్డమ్ వస్తుంది. అది ఏదైనా సరే, అంటే ఆర్థికంగా ఉపయోగపడుతుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి, అది ప్రయోజనాన్ని పక్కన పెడితే అంత విపరీతంగా యోగిస్తారు. అలాగే శని రాహువులు ఇబ్బంది పెడితే అంతగానో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి.